హాయ్ అండి, నా పేరు Jayashree, welcome to Mommy Talks. పండగ టైంలో అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాము అని ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, ఆ టైంలో తీసిన వీడియో ఇది. ఇంటికి దగ్గరలో cashew processing unit ఒకటి ఉంది. ఇన్ కేస్ అక్కడ వాళ్ళు సెల్ చేస్తున్నట్టయితే జీడిపప్పు కొంచెం కొందామని అండ్ ఎలా ప్రాసెస్ జరుగుతుంది అనేది ఇన్ కేస్ వాళ్ళు ఎలా చేస్తే ఒకసారి చూద్దామని వెళ్ళాము. కొనడానికైతే కుదరలేదు, కానీ ప్రాసెస్ ఎలా చేస్తారనేది చూశాను. అదే నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం అండి, ఈ వీడియో జస్ట్ నాలెడ్జ్ పర్పస్ కోసం మాత్రమే. నేను అక్కడ తెలుసుకున్నది ఈ చిన్న వీడియో రూపంలో మీతో షేర్ చేస్తున్నాను. ఈ యూనిట్లో జీడిపిక్క నుండి ప్రాసెస్ అనేది మొదలవుతుందండి. దీనికి ముందు కొంచెం ప్రాసెస్ ఉంటుంది. లైక్ జీడి తోటల్లో పిక్కని సెపరేట్ చేసి సైజుని బట్టి కూడా సెపరేట్ చేస్తారు కదా. సో ఇదంతా జరిగి ఇక్కడికి ఇలా పిక్క రూపంలో వస్తుంది. వీళ్ళు మంచి సైజే తీసుకుంటున్నారు. జీడి పిక్కని ఓపెన్ చేస్తే లోపల జీడిపప్పు ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. మీద నుండి షెల్ చాలా గట్టిగా ఉంటుంది. సో అది కొంచెం సాఫ్ట్గా అవ్వడానికి అండ్ కట్ చేసేటప్పుడు లోపలంతా జిగురుగా బంకగా అనిపిస్తుంది కదా, అది కొంచెం తగ్గించడానికి ఈ ప్రాసెస్ని ఫాలో అవుతున్నారు. అంటే వీటిని స్టీమ్ చేస్తారనమాట. ఆ స్టీమర్లోకి పంపించడానికి ఈ కన్వేయర్ బెల్ట్ని యూజ్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఏమైనా టెక్నికల్ టర్మ్స్ రాంగ్గా చెప్పానంటే అసలు పట్టించుకోకండి, జస్ట్ ప్రాసెస్ తెలుసుకుంటారని షేర్ చేస్తున్నాను. ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా ఈ స్టీమర్లోకి వెళ్తుంది. పక్కన ఉన్నది వాళ్ళు బాయిలర్ అని చెప్ అంటే వాళ్ళ టర్మ్స్లో ఇది బాయిలర్ అనమాట. సో ఇందులో స్టీమ్ని జనరేట్ చేస్తున్నారు. కిందని మంట పెట్టి మీదని వాటర్ ఉంటుంది. సో స్టీమ్ జనరేట్ అయిన స్టీమ్ ఈ ఈ స్టీమర్లోకి వెళ్తుంది. ఇక్కడ ఆ పిక్ అంతా క్లీనింగ్ కానీ లేదా ఆ మెత్తబడే ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా జరుగుతుందన్నమాట. మేము ఈ యూనిట్ దగ్గరికి వెళ్ళేసరికి ఓనర్ లేరనమాట. అత్తయ్య మామూలుగా కాల్ చేసి అడిగి పర్మిషన్ తీసుకున్నారు వీడియో తీసుకుంటామని. ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ఎవ్వరు లేరు. సో అక్కడ ఉన్న వర్కర్స్ని అడిగి తెలుసుకున్నదే నేను మీతో చెప్తున్నాను. స్టీమ్ చేసిన ఈ జీడి పిక్కల్ని గోనె సంచిలో ఫిల్ చేసి పక్కన పెడుతున్నారు. అప్రాక్సిమేట్గా ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. లేదా వాళ్ళకి ఒక ఇండికేషన్ అనమాట, డోర్ దగ్గర నుండి స్టీమ్ బయటకు వస్తుంది. ఆ టైంలో వాళ్ళు డోర్ ఓపెన్ చేసి ఇలా ఫిల్ చేస్తారు. ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇది కంప్లీట్గా కూల్ అవ్వడానికి అప్రాక్సిమేట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ఈ ప్రాసెస్ని షెల్లింగ్ అని అంటారంట. పెద్ద యూనిట్స్లో దీనికి కూడా మిషన్స్ ఉంటాయి, బట్ ఇక్కడ మాన్యువల్గానే జరుగుతుంది. ఇలాంటివి ఒక టెన్ మిషన్స్ వరకు ఉన్నాయి.
జీడిపిక్కని కట్ చేసేటప్పుడు కొన్ని ఇలా మొత్తంగా ఓపెన్ అవుతాయి, కొన్ని హాఫ్కి కట్ అవుతాయి. సో దీన్ని మాన్యువల్గా మళ్ళీ సెపరేట్ చేస్తున్నారు, మొత్తంగా ఓపెన్ అయినవి, సగానికి కట్ అయినవి. అండ్ ఈ పైన లేయర్ ఉంది కదా, అది కూడా రిమూవ్ చేయాలి. అదే నెక్స్ట్ ప్రాసెస్. నాకు అది తెలీదు, సో ఆతృతతో ఒకటి నోట్లో వేసేసాను, నోరంతా అదొకలా అయిపోయింది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు అది అలా తినకూడదు, ఇంకో ప్రాసెస్ ఉంది అని. సో మాన్యువల్గా సెపరేట్ చేస్తారని చెప్పాను కదా, ఇక్కడ ఒక ఆమె ఉన్నారు, ఆమె మాన్యువల్గా సెపరేట్ చేస్తున్నారు. హ్యాండ్ సేఫ్టీ కోసం గ్లౌజెస్ వేసుకున్నారు అండ్ సున్నం కూడా అప్లై చేశారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, హాఫ్గా కట్ అయిన దాన్ని అండ్ పూర్తిగా కట్ అయింది సెపరేట్ చేస్తున్నారు. అండ్ షెల్ ఏదైతే ఉందో దాన్ని కూడా సెపరేట్ చేసి బస్తాల్లో ఫిల్ చేస్తున్నారు. దాన్ని ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ కోసం పంపిస్తారంట. ఆ ఆయిల్ని పెయింట్ ఇండస్ట్రీస్లో యూజ్ చేస్తారు. ఏదో ఎగ్జాక్ట్గా తెలియదు కానీ వాళ్ళు చెప్పారు, పూచి పట్టకుండా, పూచి అంటే పురుగు, పురుగు ఏమి పట్టకుండా వాటిని పెయింట్లో కలుపుతారంట. సో దానికోసం ఇలా బస్తాల్లో ఫిల్ చేసి పెట్టారు. సో జీరో వేస్టేజ్లా అనిపించింది. అండ్ ఇది నెక్స్ట్ స్టెప్, మీదనున్న లేయర్ రిమూవ్ చేయాలి అని చెప్పాను కదా, అది రిమూవ్ చేసే ప్రాసెస్ అనమాట. ఆ లేయర్తో పాటు ఉన్న పప్పుని ఈ మిషన్లోకి పంపిస్తారు. బయటకు వచ్చేటప్పుడు లేయర్ రిమూవ్ అవుతుంది అండ్ సైజ్ వైజ్ ఫిల్టరేషన్ కూడా జరుగుతుంది. చూస్తున్నారు కదా, హోల్గా ఉన్నది అండ్ హాఫ్గా ఉన్నది, బాగా చిన్న చిన్నగా అయిపోయినది, బాగా చిన్నగా అయిపోయినది, ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ సైజెస్లో సెపరేషన్ అనేది జరుగుతుంది అనమాట. నేమ్స్ కూడా ఉన్నాయి, వాటి డీటెయిల్స్ అయితే నాకేమీ తెలియవు, బట్ చూస్తే అర్థమవుతుంది సైజ్ వైజ్ సెపరేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది అని. అండ్ దీని తర్వాత మాన్యువల్ చెకింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఒక పెద్ద టీమే కూర్చున్నారు, ప్రతి ఒక్క జీడి పప్పుని వాళ్ళు చెక్ చేస్తున్నారనమాట. మనం ఫస్ట్ సెకండ్ థర్డ్ క్వాలిటీ చూస్తాం కదా, అది ఇక్కడ సెపరేషన్ జరుగుతుంది.
తొక్క ఏదైనా సరిగ్గా రిమూవ్ అవ్వకపోతే ఒక చిన్న టూల్ ఉంది వీళ్ళ దగ్గర, దాంతో రిమూవ్ చేసేస్తున్నారు. పూర్తిగా వైట్గా ఉన్నది ఫస్ట్ క్వాలిటీ, మనం జంబో అని అంటాం కదా అది. సెకండ్ క్వాలిటీ కొంచెం అంటే పూర్తిగా తెల్లగా లేకుండా అక్కడక్కడ బ్లాక్గా ఉండిపోతుంది చూడండి, అది సెకండ్ ఆర్ థర్డ్ క్వాలిటీ అవుతుంది. అండ్ హాఫ్గా ఉన్నది సెపరేట్ చేస్తున్నారు. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది, జరిగి ప్యాకింగ్కి వెళ్తుంది అనమాట. ఈ యూనిట్ చూసిన తర్వాత మనం తినే జీడిపప్పు వెనకాతల ఇంత కష్టం, ఇంత ప్రాసెస్ ఉందని అనిపించింది. మీకేమనిపించిందో let me know in the comment section. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.